ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. Nagarjuna వచ్చి రాగానే ఒక రాడ్ పట్టుకొని స్టేజ్ పైకి అడుగు పెట్టారు. ఇక రాడ్ పట్టుకోవడమే కాదు, రాడ్డు లాంటి మాటలతో అభయ్ నవీన్కి ఇచ్చి పడేశారు. అసలు ఎన్ని కౌంటర్స్ వేశారంటే, బిగ్ బాస్ పెళ్ళం చెప్తేనే మాట వింటాడా అంటూ రెచ్చిపోయిన మాటలాడినందుకు Nagarjuna స్టేజ్ పైకి వచ్చి, నువ్వు బిగ్ బాస్ అంటే రెస్పెక్ట్ లేని వాడివి, బిగ్ బాస్లోకి ఎందుకు వచ్చావు, నువ్వు ఆడటం మిగతా వాళ్ళందరూ చూసి నవ్వటమా, మీకు అసలు బిగ్ బాస్ అంటే రెస్పెక్టే లేదా, ఆల్రెడీ మీకోసం గేట్స్ ఓపెన్ చేసినా ఇప్పటికీ అదే తీరా అంటూ ఏ సీజన్లో కూడా నెవర్ ఎవర్ అన్నట్లుగా ఈ సీజన్లో రెడ్ కార్డ్తో అయితే షాక్ ఇచ్చేశాడు. ఇక అభయ్ నవీన్ కాళ్ళ మీద పడి మరీ రిక్వెస్ట్ చేసుకున్నారు, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటూ ప్రాధేయపడుతున్నప్పటికీ Nagarjuna ఇది నా ఫైనల్ డెసిజన్ అంటూ రెడ్ కార్డ్ నుంచి గేట్స్ అయితే ఓపెన్ చేసేశారు. ఇంకా అంతే సంగతి. అభయ్ నవీన్కి లీయెస్ట్ ఓటింగ్స్తో కొనసాగుతున్నాడు. తన ఆటే కనిపించట్లేదంటే ఇప్పుడు ఏకంగా రెడ్ కార్డ్తో బిగ్ బాస్ నుండి బయటికి వెళ్ళిన ఘనత అభయ్ నవీన్కి దక్కింది. మరి ఈ డెసిషన్పై మీకేమనిపిస్తుంది? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.